హాయ్ అండి, ఈరోజు నేను వంకాయ బఠానీ వండుతున్నానండి. వంకాయలు శుభ్రం చేసి కడిగేసి పెట్టేశాను. బఠానీ, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి. పొయ్యి మీద బాండి పెట్టానండి. ఆయిల్ వేసాను, వేడవ్వాలి. ఆయిల్ వేడవ్వింది, పచ్చిమిర్చి వేసుకుందాము. అలాగే ఉల్లిపాయలు, కరివేపాకు కూడా వేసేసుకుందాము. బఠానీ కూడా వేసేసుకుందామండి. ఉల్లిపాయతో పాటు మగ్గుతాయి. అంటే ఉడకబెట్టట్లేదు నేను, ఉల్లిపాయతో పాటు ఏం చేసుకుంటే మెత్తగా అయిపోతున్నాయి. ఏగిపోయినాయండి ఉల్లిపాయలు బఠానీ కూడాను. ఇప్పుడు వంకాయ వేసుకుందాము. పసుపు వేసుకుందాం, ఉప్పు అండి. మగ్గిపోవాలి బాగానే. మూత పెట్టేసుకుందాము. ఆయిల్లోనే మగ్గిపోవాలండి ఇదంతానే, వంకాయ అంతానే, అప్పుడే కూర బాగుంటుంది. మగ్గుతుంది కదండి. ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. ఇంకా మగ్గాలి.
ఇది మూత పెట్టేసుకుందామండి. మగ్గిందేమో చూద్దామండి. బాగా మగ్గిపోయింది. ఇప్పుడు కారం వేసుకుందాము సరిపడా. నేనైతే ఒక స్పూన్ వేసాను, ఈ స్పూన్ తోటి సరిపోద్దండి. కొంచెమే కదా, పచ్చిమిర్చి వేసాం కదా, అందు గురించి. వాటర్ ఏమీ వేయనండి నేను, ఇలాగే మగ్గబెట్టేసుకుందాము. కాసేపు మగ్గబెట్టేద్దాము. చూద్దామండి వంకాయ బటానీ కూర మగ్గిపోయిందేమో. ఇలాగ ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదండి, స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. వంకాయ బటానీ కూర రెడీ అయిపోయిందండి. ఇది పెళ్ళిళ్ళు స్పెషల్. ఇప్పుడంటే వెరైటీ వెరైటీ కూరలు వేస్తున్నారు కానీ పూర్వం మాత్రం ఇదే వేసేవారు కంపల్సరీ.